నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Tirumala laddu కల్తీ అంశం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు కాకరేపుతుంది. ఈ అంశంపై సినీ హీరో కార్తీ చేసిన కమెంట్స్ తీవ్ర దుమారాన్ని రేపాయి. కార్తీ వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖండించారు. లడ్డూ మీద జోక్స్ వేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని కార్తీకి సూచించారు పవన్ కళ్యాణ్. Hero Karthi Satyam Sundaram movie pre release event నిన్న జరిగింది. ఈ వేడుకలో యాంకర్ కార్తీతో మాట్లాడారు. లడ్డూ కావాలా నాయనా అని అడిగారు. అందుకు కార్తీ స్పందిస్తూ లడ్డూ టాపిక్ వద్దని, ఇప్పుడు ఆ అంశం సెన్సిటివ్ టాపిక్ అని కమెంట్ చేశారు. లడ్డూ గురించి హీరో కార్తీ సెటైర్లు వేశారు. కార్తీ చేసిన వ్యాఖ్యలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. మరోసారి ఇలా అనొద్దని, తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూ గురించి కమెంట్ చేయడం సరికాదు అంటూ హితవు పలికారు. లడ్డూ సెన్సిటివ్ ఇష్యూ అని హీరో కార్తీ అన్నారు. అలా అనడం కరెక్ట్ కాదు. కార్తీ చేసిన వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయి. మరోసారి కార్తీ అలా అనొద్దు. ఓ నటుడిగా కార్తీ అంటే నాకు గౌరవం, కానీ లడ్డూ విషయంలో చేసిన కమెంట్లు మాత్రం సరికావంటూ చెప్పారు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మాన్ని అందరూ గౌరవించాల్సిందే అని పవన్ కళ్యాణ్ సూచించారు. ఆలోచించి మాట్లాడండి అంటూ హితవు పలికారు. ఏ విషయం గురించైనా మాట్లాడే ముందు 100 సార్లు ఆలోచించాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఆచితూచి మాట్లాడితే ఎలాంటి ఇబ్బంది ఉండదని స్పష్టం చేశారు. తిరుమల లడ్డు కల్తీ జరగడంతో కలత చెందిన పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. దీక్షలో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ మెట్లను శుభ్రపరిచారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత లడ్డు విషయంలో చులకనగా మాట్లాడిన వారిపై మండిపడ్డారు. హీరో కార్తీతో పాటు అడ్వకేట్ పొన్నవోలు సుధాకర్ లడ్డూను తక్కువ చేసి మాట్లాడారని, పంది కొవ్వు ధర ఎక్కువ, దాన్ని ఆవు నెయ్యిలో ఎందుకు కలుపుతారని మాట్లాడారు. నటుడు ప్రకాష్ రాజ్ కూడా లడ్డూ వ్యవహారంపై స్పందించారు. తిరుమల శ్రీవారి లడ్డూ అంశంపై ప్రకాష్ రాజ్, పొన్నవోలు సుధాకర్, కార్తీ చేసిన వ్యాఖ్యలను పవన్ కళ్యాణ్ తప్పుపట్టారు. ఆ తర్వాత కార్తీ పవన్ కళ్యాణ్కు క్షమాపణ చెప్పారు. నేను శ్రీవారి భక్తుడినే, ఖచ్చితంగా హిందూ సనాతన ధర్మాన్ని పాటిస్తాం, మా ఇంట్లో కూడా పూజలు వ్రతాలు చేస్తారు, నేను సరదాగా అన్నాను, నా వ్యాఖ్యలు బాధ కలిగించినట్లయితే క్షమించండి అంటూ పవన్ కళ్యాణ్ను కార్తీ అభ్యర్థించారు. సో ఏది ఏమైనా లడ్డూ వ్యవహారంపై ఒకవైపు దుమారం రేపుతున్న సమయంలో పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే భక్తుల మనోభావాలైతే దెబ్బతిన్నాయి. లడ్డూ ప్రసాదాన్ని ఆ శ్రీవారే మన ఇంటికి వచ్చినట్టుగా భావిస్తారు హిందువులు. అటువంటి లడ్డూ ప్రసాదంపై దుమారం రేగుతున్న సమయంలో అందరూ కూడా సంయమనం పాటించాలని hmtv కూడా విజ్ఞప్తి చేస్తోంది. ఇది వాటి news chips. Please subscribe hmtv.